3 సంవత్సరాల్లో మీరు చేసిన దాడులు చెప్పండి.
చేసాం సార్, చాలా దాడులు చేసాం.
మన్నూరు పోలీస్ స్టేషన్ చెప్పండి.
చేసాం.
చెప్పండి అసలు ఎలా జరిగింది? మన్నూరు ఓపీ ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గరలో ఉంది అది.
అయితే దగ్గరలో ఉంది సార్.
ఎన్ని గంటలకు చేశారు?
అది యాక్చువల్ అంతకంటే ముందు అయితే అది దాడి ఏంటంటే మొత్తం దక్షిణ తెలంగాణ ఉద్యమం అంతా కలిసి చేసిన దాడి అది. వచ్చేసి అది అప్పుడు మా బాధ్యుడు సాంబశివుడు ఉండే, తర్వాత ఇంకో రవి ఉండే, నల్లగొండ జిల్లా సెక్రటరీ. అంతా అంతకుముందే దాడి కంటే ముందు ఒక 1 మంత్ మేము రిహార్సల్ చేసినాము. తర్వాత మేము అంటే దీని మీద దాడి అనేది మనూరు అవుట్ పోస్ట్ మీద అయితే కొన్ని ఇంకా అదనంగా ఇక్కడ బలగాలు వచ్చి, అంటే ఇక్కడ కొన్ని అమ్రాబాద్ పోలీస్ స్టేషన్ ఉంటుంది, తర్వాత అచ్చంపేట ఉంటుంది, అటు నుంచి శ్రీశైలం, అంటే అవన్నీ కూడా బ్లాక్ చేసినాం. అంటే అక్కడ అమ్రాబాద్ వెళ్ళి ఒక టీం ఫైర్ చేయడం, తర్వాత అచ్చంపేట అంటే ఇక్కడ రోడ్డు బ్లాస్ట్ చేయడం, దాని మీద దాడి చేసాం. బాగానే బాగానే ఫైట్ ఇచ్చినాం. కాకపోతే ఏంటంటే మేము అనుకున్న టైంకి వెళ్ళలేదు అక్కడ ఒకటి. తర్వాత అందులో మా కామ్రేడ్స్ ఒక అతను చనిపోయిండు, ఇద్దరికి ఇంజూర్డ్ అయినాయి.
ఎవరు చనిపోయిన వ్యక్తి?
అశోక్ అని పాండు, అతను చనిపోయిండు. తర్వాత ఇద్దరికి గాయాలైంది.
మీరు దాదాపు వారం 10 రోజులు రెక్కి వేసిన తర్వాత ఎందుకు ఫెయిల్ అయింది అనుకుంటారు మన్ననూరు?
ఫెయిల్ ఏం కాలేదు, అది ఫెయిల్ అయినా సక్సెస్ అయినట్టే మేము లెక్క.
ఎలా
అంటే అప్పటికి ఏంటంటే మాకు కొత్త క్యాడర్ అనేది రిక్రూట్మెంట్ అయింది బాగా. అయితే మేము పోయిందేదో వెపన్స్ కోసం, అంటే దాడి చేయాలనే పోయినాము. కాకపోతే ఏంటంటే ఆ దాడి ఫెయిల్ అయింది, కాకపోతే అది మాకు సక్సెస్ అయ్యి. ఎందుకంటే అక్కడ కొత్తగా క్యాడర్ అనేది ఒక అనుభవం అనేది నేర్చుకున్నారనమాట ఆ దాడిలో, కాబట్టి సక్సెస్ అది మాకు.
మీరు ఆ దాడికి వెళ్ళారు, ఫెయిల్ అయ్యారు అంటే మీ దృష్టిలో సక్సెస్. కానీ అదే టైంలో శ్రీశైలం నుంచి కొంతమంది పోలీసులు వస్తారు, వాళ్ళని.
వచ్చారు, పట్టుకున్నారు
మరి ఎందుకు పనిష్మెంట్ చేయకుండా వదిలిపెట్టారు?
అంటే పోలీసులు అనగానే ప్రతి ఒక్కరు శత్రువులు అయితే కాదు సార్ మాకు. వాళ్ళు కర్ణాటక సివిల్ పోలీసులు వాళ్ళంతా. అయితే అప్పటికి మేము దాడి చేస్తున్నప్పుడే వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ బస్సులో పోలీసులు వస్తారంటే ఆపండి అని చెప్పి ఆపేసారు. తర్వాత దాడి అంతా అయిపోయిన తర్వాత మేము వీళ్ళని తీసుకెళ్ళి, అంటే చనిపోయిన వ్యక్తిని తర్వాత ఇంజూర్డ్ అయిన వాళ్ళని తీసుకొని అక్కడికి వెళ్ళాం. ఇక్కడ పౌరాబాద్ చౌరస్తా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో రాజు అని ఉండే నల్లగొండ అనే దళ కమాండరు, జిల్లా కమిటీ మెంబర్, ఆయనతో పాటుగా సాంబశివుడు అంతా మాట్లాడారు, వాళ్ళతోని మాట్లాడి పంపించేసారు.
అంటే వాళ్ళని చంపొద్దు అనేది సాంబశివుడు ఆదేశాలా?
సాంబశివుడు ఆదేశాలు.
అంటే అంటే ఉద్దేశం ఏంటి? అంటే మనకు కావాల్సిన వాళ్ళు కాదు అనా?
అంతే కదా సార్. ఇప్పుడు మన మీద దాడికి ఎవరైతే వస్తారో వాళ్ళే మాకు టార్గెట్. అంతేగాని తర్వాత మాకు నిరాయుధంగా దొరికిన పోలీసులను మేము ఎవరిని చంపం. వాళ్ళు గ్రేహౌండ్స్ వాళ్ళైనా లేకుంటే ఇంకా సిఆర్పిఎఫ్ వాళ్ళైనా సరే నిరాయుధంగా దొరికిన వాళ్ళని మేము చంపొద్దు అనేది పార్టీ సిద్ధాంతం అదంతే.
ఓకే, మన్నూరు తర్వాత సమీక్షలు ఏం నిర్ణయం తీసుకున్నారు?
అందులో ఏంటంటే మేము అనుకున్న టైంకి పోలేదు. ఇంకోటి ఏంటంటే అదనంగా ఒక ఫోర్స్ వచ్చింది అక్కడ. అంటే అప్పుడే కుమ్మింగు చేసి వచ్చిన ఒక టీం అనేది అక్కడ ఉంది. అయితే మేము నైట్ 8 గంటలకు వెళ్దాం అనుకున్నాము. అందుకని 8:30 అట్లా అయింది. తర్వాత కొంచెం మేము డిస్టర్బెన్స్ అయింది బాగా. అంటే వస్తున్న క్రమంలో కొంచెం మా దగ్గర మైక్ ఉంటుంది, అంటే పోలీసులను సరెండర్ కమ్మని కాషన్ ఇచ్చే ఒక మైక్ ఉంటుంది. అది అనవసరంగా అక్కడనే అది ఆన్ అయింది. అది ఆ సౌండ్కు అంత అలర్ట్ అయ్యారు. అప్పటికి ఒక టీం, ఏ టీం అయితే ముందు పోవాలో ఆ టీం వెళ్ళలేదు. తర్వాత పైన సెంట్రీ చూశాడు, ఫైరింగ్ ఓపెన్ అయింది. మా నుంచి ఫస్ట్ ఫైరింగ్ ఓపెన్ కాలేదు, ఫస్ట్ వాళ్ళ నుంచి ఫైరింగ్ ఓపెన్ అయింది.
అందుకే మేము
తర్వాత ఏం చేశారు మీరు?
అంటే దాడి అయిపోయిన తర్వాత వెళ్ళిపోయినాం.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత అప్పటికి చాలా ఇంకా తిరుగుతున్న క్రమంలో చాలామంది ఎన్కౌంటర్ చనిపోయారు.
మీరు రిట్రీట్ అయ్యి ఎక్కడ కలుద్దాం అనుకున్నారు?
ఇక్కడ దాడైన తర్వాత మన ఇక్కడ అప్పపూర్ అని పెంట ఉంటుంది.
దాడి తర్వాత.
అక్కడ మన మాధవన్న ఉండే రాష్ట్ర కార్యదర్శి, ఆయన అక్కడ ఉండే ఆయనను పోయి కలిసినాం మనం.
హ్మ్. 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 ఆయన ఏమన్నారు ఫెయిల్ అయినందుకు?
ఏం ఇంకా అది యుద్ధంలో ఇక సహజమే, ఓటమి అనేది విజయం అనేది సహజమే. ఇక తర్వాత వెళ్ళిన తర్వాత మా కామ్రేడ్ అశోక్ ఉండే కదా, అతను తీసుకెళ్ళి ఖననం చేసినాం అక్కడనే లోయలో.
హ్మ్.
ఖననం చేసి ఇక కొన్ని రోజుల తర్వాత ఎక్కడ టీంలు అక్కడ డివైడ్ అయిపోయినాం.
సాధారణంగా ఉద్యమంలోకి వచ్చాక కామ్రేడ్ చనిపోయారనుకోండి, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తారా?
చెప్తాం కదా, చెప్తాం, వాళ్ళకి సానుభూతి తెలుపుతాం, తమరి కుమారుడు ప్రజల కోసం అమరుడే అని చెప్తాం.
హ్మ్. హ్మ్. తర్వాత మన్నూరు తర్వాత మీకు బాగా గుర్తుండిపోయిన దాడులు చెప్పండి.
నల్లమలలో ఒక దాడి అయింది. ఆ దాడిలో ఇద్దరి మీద ఫైరింగ్ జరిగింది.
హ్మ్.
అంటే ఇక అందులో సురేష్ అనే ఒక కామ్రేడు అమరుడయ్యిండు. అంటే రెస్ట్ ఏంటంటే ఆ రోజు మేము ఇక్కడ మకాం వేసినాం. అంటే రమాకాంత్తో పాటుగా మేము ఒక 15 మంది దాకా ఉన్నాం. అప్పటికి ఏంటంటే మేము వేరే పని మీద మేము బయటికి మైదాన ప్రాంతంకి వెళ్ళి వస్తుంటే ఒక జిల్లా కమిటీ మెంబర్ సరెండర్ అయిపోయిండు అనమాట.
హ్మ్.
అతను సరెండర్ అయిందనే విషయం నాకు తెలియదు. కాకపోతే అనుకున్న టైంకి రాలేదు, నన్ను ఒక దగ్గర పెట్టిండు, వీళ్ళు మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళలే, 2 days అయింది. తర్వాత ఇక నేను వచ్చి పార్టీ కలిసినాను. కలిసిన తర్వాత అప్పటికి బాగా ఎండాకాలం, బాగా ఇక్కడ బలగాలు బాగా తిరుగుతున్నాయి. తిరుగుతుంటే ఇక మేము కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అప్పటికి. అయితే ఆయన లొంగిపోయిన ఎవరైతే మహేష్ అని లొంగిపోయిండో అతను తెలిసిన కొన్ని వెపన్స్ డంపులన్నీ ఉండే అన్నమాట. అది నాకు అతనికి మాత్రం తెలుసు. నేను మళ్ళీ ఎంబడి పార్టీకి వచ్చి చెప్పిన తర్వాత నేను ఇంకొక అతను సాగర్ అని ఇద్దరు ఆ డంప్స్ ఖాళీ ఆయనకు తెలిసిన ప్లేస్ నుంచి మళ్ళీ వేరే ప్లేస్లో పెట్టేసి మళ్ళీ అంటే నదిలో, కృష్ణా నదిలో తర్వాత పైకి వచ్చినాం. పైకి వచ్చి మళ్ళీ ఈ మన రమాకాంత్ అనే టీం కలిసినాం. అయితే ఆ రమాకాంత్ వాళ్ళు ఏం చేశారంటే కొంచెం బాట ఉంటుంది అక్కడ, ఆ బాటలో ఏంటంటే వాళ్ళు చూసుకోకుండా అక్కడ మకాం వేసారు అనమాట.
హ్మ్.
అప్పటికి ఏంటంటే గ్రేహౌండ్స్ బలగాలు వాళ్ళు అక్కడ నుంచి పైకి ఎక్కుతున్నారు అదే బాట పొంటి. వాళ్ళు వీళ్ళని చూశారు, మాకంటే మేము రాకముందే వీళ్ళని చూశారు. అయితే వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళు డైరెక్ట్ ఆ టీం వీళ్ళ మీద అటాక్ అంటే ఒక టీం అటాక్ చేయకుండా అదనంగా బలగాలు అక్కడ పరిసర ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళందరిని తీసుకొని వాళ్ళందరూ పిలిపించుకొని ఒకేసారి వీళ్ళని నైట్ చుట్టుముట్టి దాడి చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకున్నారంట ఆ ప్లాన్. అయితే అప్పుడు మేము ఇక్కడ వచ్చి కలిసిన తర్వాత డంప్స్ అన్ని కూడా కాల్ చేసి వచ్చి ఇక్కడ కలిసిన తర్వాత రమాకాంత్ ఏమన్నా అంటే గొర్రెలు పోతున్నాయి బాట పొంటి. గొర్రెలు పోతుంటే విక్రమ్ ఎవరన్నా అంటే అక్కడ గ్రామాల నుంచి ప్రజలు వస్తారు కదా, పోయి అక్కడ అంటే గ్రామాల్లో ఉన్న రిపోర్ట్ ఏమన్నా తెలుసుకోపోండి అని చెప్పి ఇక పంపించిండు ఎవరు రమాకాంత్. పంపిస్తే నేను సురేష్ అని ఇద్దరం మేము ఉరుకుతున్నాం అనమాట. ఉరుకుతుంటే ఆల్రెడీ వాళ్ళు నేను వెపన్స్ ఇట్లా చేతిలో పట్టుకున్నా. తర్వాత ఇట్లా కొంచెం కొండ ఉంటుంది, ఆ కొండ ఉంటే ఇట్లా ఎక్కుతుంటే ఏంటంటే అప్పటికి నేను పైన చూసిన వాళ్ళు పొజిషన్ పెట్టుకున్నారు పోలీసులు.
అంటే సురేష్ డౌన్ అని చెప్పేసి ఇక నేను డౌన్ అయింది. డౌన్ అయిన తర్వాత ఆయన సురేష్ కొంచెం ముందుకు పోయిండు. ఆ ఫైరింగ్లో అతను చనిపోయిండు, నా ముందే పడిపోయిండు. తర్వాత నేను ఫైర్ చేసుకుంటూ ఇట్లా కిందికి వచ్చేసి మళ్ళీ ఈ టీంతో కలిసి వెళ్ళిపోయిండు.
మీరు చేయడం కాకుండా మీ మీద అటాక్లు ఎన్నిసార్లు అయ్యాయి?
ఇక్కడ బాణాల దగ్గర ఒక ఎన్కౌంటర్ అయింది సాంబశివుడు ఉన్నప్పుడే. అయితే అప్పుడు అమరవీరుల సభ జరపాలని చెప్పి మేము అప్పటికి విలేకరులకు ఫోన్ చేసిండు మా సాంబశివుడు. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు అప్పటి లీక్ అయింది, అంటే ఫోన్లు వెళ్ళి యూజ్ చేయడం వల్ల లీక్ అయింది. అయితే లీక్ అయిన తర్వాత ఏంటంటే అప్పుడు ఆల్రెడీ అక్కడ ప్రాంతాలు బలగాలు వచ్చేసినాయి. అయితే మేము ఆ బలగాలు వచ్చిన విషయం మాకు అర్థమయ్యి ఏం చేసినామంటే ఒక పెద్ద కొండ మీద ఎక్కినాము. సాయంత్రం వచ్చేసి ఒక 3:30 4 అవుతుంది. ఆ కొండ మీద ఎక్కిన తర్వాత ఏమైందంటే మేము అక్కడ మంచి బంకర్లు పెట్టుకున్నాం. అంటే మేము దాడి చేసినా కూడా మేము ఫైట్ ఇవ్వడం కోసం కూడా మేము జాగ్రత్త తీసుకున్నాం. తర్వాత ఆ సాంబశివుడు చెప్పాడు అనమాట, ఒక సెంటర్ అటు కూడా పెట్టమని చెప్పి. ఆ సెంటర్ పెట్టకపోతే ఆ రోజు నష్టపోయేవాళ్ళం. ఒక బ్యాక్ ఒక సెంటర్ పెట్టమని చెప్పాడు. అంటే ఏ పోస్ట్ బి పోస్ట్ రెండు ఉంటాయి. పెట్టిన తర్వాత అయితే మేము అక్కడ కొంత సౌండ్.